శ్రీమాత్రే నమః. ఇది వచ్చేసి నేను పీటల మీద కూర్చున్నాను కదండి కుంకుమ పూజకి. ఆ రోజు మార్నింగ్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇది పార్ట్ 2 వీడియో ఈవినింగ్. సో ఆద్య కూడా డైలీ బతుకమ్మ చేయాలి అని అడుగుతుందని ఆద్య కోసం ఇంట్లో ఉన్న పూలతో చిన్న బతుకమ్మ అయితే చేశాము. ఈవినింగ్ ప్రసాదంగా పానకము, కొబ్బరికాయ అవి తీసుకెళ్ళామండి. మార్నింగ్ పులిహోర, లడ్డు పెట్టాం కదా అని. ఫస్ట్ బతుకమ్మ ఆద్యని తీసుకొచ్చిందనమాట ఆ రోజు. అంటే ఇంకా పూజ కూడా ఉందని ఎర్లీగా వెళ్ళిపోయాం కదా. 7, 7:30 ఆ టైంకి అందరు బతుకమ్మ తీసుకొస్తారండి. ఇంకా అందరూ వచ్చిన తర్వాత కోలాటం వేయటము ఇవన్నీ చేస్తారు. ఇంకా పూజారి గారు రాలేదు. ఈ లోపు మేము అక్కడ కొన్ని ఫొటోస్ దిగాము. ఇంకా రాగానే పూజ అయితే స్టార్ట్ చేశారు.
బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాంగాది ప్రహరణ వదనైక సమన్విత పాయసాన్న ప్రియా దక్ష వశలోక భయంకరి అమృతాది మహాశక్తి సదాయ నమః ఓం సుధాయ నమః ఓం ధన్యాయ నమః.
లలిత సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరంతో కుంకుమ పూజ అయితే చేసుకున్నాము. అలానే అమ్మవారికి ఈరోజు నైవేద్యాలు చాలానే వచ్చాయండి. సాంబార్ రైస్, పులిహోర, గుగ్గిళ్ళు, పానకము, ఇలా చాలామంది ఎవరికి తోచినంత వారు తీసుకొస్తారండి నైవేద్యము. అందరూ తెచ్చిన ప్రసాదాల్లోని కొంచెం కొంచెం తీసి ఒక ప్లేట్లో పెట్టేసి అమ్మవారి దగ్గరే పెట్టేస్తామండి. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత నేను కూడా కొంచెం సేపు కోలాటం వేశాను. అలానే ఈరోజు మహాచండి అమ్మవారి శారీ కూడా మేమే వేలంపాటలో పాడామండి.
1, 2, 3. కాశీనా ఆద్య సహస్ర. ఈ రోజు ఆ పాట వేలంలో అమ్మవారి చీర రాత్రి నుంచి అనుకుంటుంది.
లాస్ట్ ఇయర్ సరస్వతి దేవి అలంకరణ రోజు పాడామండి. ఈ ఇయర్ మహాచండి అమ్మవారి అలంకరణ రోజు పాడాము. మేము వచ్చేసి 9016లకు పాడామండి అమ్మవారి చీర. సో లాస్ట్ రోజు అమ్మవారి ఊరేగింపు రోజు ఆ శారీ ఇస్తారు మనకి.